Hello friends, నేను మీ Andhra Telangana weather man మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది మరియు రాబోయే రోజుల్లో వచ్చే వాతావరణ పరిస్థితి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు ప్రస్తుతానికి మనకు అల్పపీడన ప్రాంతాలు కానీ, మనకు బంగాళాఖాతంలో కానీ, అరేబియా సముద్రంలో కానీ మనకు ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్ దగ్గర ఎక్కడా కనిపించట్లేదు. కానీ మనకు భిన్నమైన వాతావరణ పరిస్థితులు మనకు దక్షిణ తెలంగాణ జిల్లాలు కావచ్చు, పశ్చిమ తెలంగాణ జిల్లాలు మరియు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, రంగారెడ్డి, మనకు మేడ్చల్ పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. దీనికి ముఖ్య కారణం ఏమంటే మనకు టెంపరేచర్లు అబోగానే నమోదవుతున్నాయి. అంటే మనకు thirty four thirty five plus టెంపరేచర్లు నమోదు కావడం మరియు మన దానికి కారణం మనకు అరేబియా సముద్రం నుంచి తేమగాలులు రావడం. అందువల్ల మనకు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మనకు మహబూబ్ నగర్ కావచ్చు, మరియు జోగులాంబ గద్వాల్ కావచ్చు, వనపర్తి కావచ్చు, మరియు నారాయణపేట్ మరియు పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో వికారాబాద్ జిల్లా కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, కామారెడ్డి జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. మరియు హైదరాబాద్ ప్రాంతంలో కూడా మనకు మేడ్చల్ పరిసర ప్రాంతాలు, హైదరాబాద్ సిటీలో కూడా మనకు అక్కడక్కడ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. దీనికి ముఖ్య కారణం మనకు అరేబియా సముద్రం నుంచి వస్తున్న తేమగాలుల ప్రభావం వల్ల మనకు వర్షాలనేవి నమోదవుతున్నాయి. ఈ వర్షాలు మనకు ఎన్ని రోజులు ఉండే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ఈ వర్షాలు అనేవి నవంబర్ ఏడు వరకు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు అప్పటిదాకా మనకు ఒక గాలుల సంగమం ఉత్తర రాయలసీమ, దక్షిణ తెలంగాణ మీదుగా కొనసాగే అవకాశాలు కనిపిస్తుంది. అందువల్ల అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు కర్నూలు కావచ్చు, అనంతపురం కావచ్చు, నంద్యాల జిల్లా కావచ్చు, మరియు మనకు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మాత్రం ఈ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు మనకు నవంబర్ ఏడు వరకు ఈ వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మనకు నవంబర్ ఏడు తర్వాత మనకు సాధారణ పరిస్థితులు మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ సాధారణంగా అంటే నార్మల్ కండిషన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఆ తర్వాత మనకు పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పట్టి ఓన్లీ మనకు మాన్సూన్, నార్త్ ఈస్ట్ మాన్సూన్ వర్షాలు నెల్లూరు మరియు తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో మాత్రం మనకు మాన్సూన్ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఆ తర్వాత ఎనిమిది నుంచి నవంబర్ ఎనిమిది ఎనిమిది నుంచి మాత్రం మన తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పట్టి చలి పుంజుకునే అవకాశాలు కనిపిస్తుంది. అంతవరకు మాత్రం మనకు దక్షిణ తెలంగాణ జిల్లాలు మరియు మధ్య తెలంగాణ జిల్లాలు, పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో మాత్రం అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మరియు ఉత్తర రాయలసీమ జిల్లాలు కావచ్చు, మనకు అనంతపురము మరియు సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ, కర్నూలు, నంద్యాల ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఈ సీజన్లో అనేది నవ నవంబర్ సీజన్లో వర్షాలు కురవడం అంటే చాలా అరుదు. ఎందుకంటే ఇది అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటుంది. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ కారణంగా సీలో మనకు సిస్టమ్స్ బలంగా ఈ సంవత్సరం ఏర్పడడం వల్ల ఇలా జరుగుతుంది. కానీ మనకు కొన్ని కొన్ని సంవత్సరాలు ఇలా జరగడం సాధారణమే. కానీ మనకు ఈ నవంబర్ సీజన్లో కూడా వర్షాలు మనకు నమోదవుతున్నాయంటే చాలా అరుదైన విషయం. ఇది అండి ఇవాళకున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.